ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము? యేసు వార్తను చాటింపను ఏల నిర్లక్ష్యము, లేచిరారము ఓ క్రైస్తవ, ఏది నీ సాక్ష్యము? అపోస్తలులు శిష్యులు అపనిందలు హింసలు, అపోస్తలులు శిష్యులు అపనిందలు హింసలు అన్నిటిని భరించిరి, అన్నిటిని భరించిరి, ఆత్మలను రక్షించిరి. ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము? యేసు వార్తను చాటింపను ఏల నిర్లక్ష్యము, లేచిరారము ఓ క్రైస్తవా, ఏది నీ సాక్ష్యము? అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి, అగ్నికి ఆహుతి అయి అసువుల నర్పించిరి. ఆరాని నరకాగ్నికి, ఆరాని నరకాగ్నికి దూరంబుగా నుండిరి. ఏది నీ సాక్ష్యము?
ప్రభువునందు నాకత్యంత ప్రియులైన కల్వరి టీవీ ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో వందనాలు, దైవాశీస్సులు పలుకుతూ నేటి సందేశాన్ని ప్రకటించడానికి ఉపక్రమిస్తున్నాను. దయచేసి చిత్తగించండి. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి మత్తయి సువార్త 24వ అధ్యాయం 44వ వచనాన్ని నేటి మన సందేశం కొరకు మూలవాక్యంగా చదువుకుందాం. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకయే మీరును సిద్ధముగా ఉండుడి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా మిక్కిలి గొప్ప దేవ, మా యేసురాజా, నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఈ భూమి మీద మా జీవితకాలము, మా ఆయుష్కాలం ఇంతవరకు పొడిగించి ఈ దూరదర్శన మాధ్యమం, టెలివిజన్ మీడియా ద్వారా నీ పరిశుద్ధ వాక్య సత్యాన్ని పంచుకోవడానికి మీరు ఇచ్చిన అద్భుతమైన అవకాశం కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
కల్వరి టీవీ యాజమాన్యమును, స్టాఫ్ అందరిని కూడా మీరు ఆశీర్వదించండి. నెట్వర్క్ని మీరు దీవించి విస్తరింపజేయండి. అనేక లక్షల మంది రక్షణ పొంది సత్యమందు ప్రతిష్ఠితులై మీ రాజ్యంలోనికి రావడానికి కల్వరి టీవీ పరిచర్యను మీరు వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాం. కల్వరి టీవీలో ఇంకా వాక్య పరిచర్య చేస్తున్న నా సహదాసులందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. చదవబడ్డ లేఖన భాగము కొరకు నీకు స్తోత్రములు మా తండ్రి. నాతో మాతో అందరితోనూ మీరు మాట్లాడమని, కాంటెంపరరీ మెసేజ్, ఇప్పటి సమకాలీన సమాజానికి అవసరమైనటువంటి రెలవెంట్ మెసేజ్ మీరు బయలుపరచమని యేసు అద్భుత నామంలోనే స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మన ప్రభువైన యేసు తన రెండవ రాకడను గూర్చి మాట్లాడుతూ, మీరు అనుకొనని ఘడియలోనే మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి అని ప్రభు ఆదేశిస్తూ ఉన్నాడు, హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆ తరువాయి అధ్యాయం 25వ అధ్యాయంలోనికి మనం చూసినట్లయితే ఈ సిద్ధపాటును గూర్చి ప్రభు ప్రస్తావిస్తున్నాడు. 10వ వచనం, వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. సిద్ధపడి ఉన్నవారు అని మనం చూస్తున్నాం. సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండండి, ప్రభు రెండవ రాకడకు మీరు సిద్ధంగా ఉండండి అని పలుమార్లు బైబిల్ చెబుతున్నది, భక్త శ్రేష్ఠులు చెబుతున్నారు. దాదాపుగా దేవుని చేత బలముగా వాడబడినటువంటి శ్రేష్ఠ భక్తులందరూ కూడా అదే సందేశాన్ని మనకిచ్చారు. ప్రభు త్వరగా వస్తున్నారు, ఆయన రాకడ కొరకు మీరు సిద్ధంగా ఉండండి అని. అవును, సిద్ధంగా ఉండాలి. కానీ ఆ మాటలకు అర్థం ఏమిటి? సిద్ధంగా ఉండడం అంటే అర్థం ఏమిటి? రక్షణ పొంది ఉండడం సరిపోతుందా? రక్షణ పొంది ఉంటే మనం సిద్ధంగా ఉన్నట్టేనా? సరే, శరీర కార్యాలకు దూరంగా, పాపానికి దూరంగా పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే మనం సిద్ధంగా ఉన్నట్టేనా? మరి ఇంకా ఏం చేస్తే మనం సిద్ధంగా ఉన్నట్టు? పరిశుద్ధాత్మను పొందాలా? పరిశుద్ధాత్మను పొందితేనే సిద్ధంగా ఉన్నట్ట?
అసలు సిద్ధపాటు అనే మాటకు అర్థమేమిటి అని మనం ఆలోచిస్తే, మీరు సిద్ధముగా ఉండుడి అని చెప్పడానికి ముందు యేసు ప్రభువారు ఎన్నో మాటలు చెప్పారు. నా రాకడకు ముందు ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, గనుక మీరు సిద్ధంగా ఉండండి. అది కాంటెక్స్ట్, సందర్భం. అసలు ఈ 24వ అధ్యాయంలో యేసు ప్రభు వారి యొక్క డిస్కోర్స్, ఈ యొక్క ఉపదేశము, ప్రసంగము ఎలా, ఎందుకు ప్రారంభమైందంటే, ఆయన శిష్యులు ఒలివల కొండ మీద ఆయన దగ్గరికి ఏకాంతంగా వచ్చి ఒక ప్రశ్న అడిగారు. ప్రభువా, నీవు చెప్పిన సంభవాలు ఎప్పుడు జరుగుతాయి? నీ రాకడకును యుగ సమాప్తికి నీ సూచనలేవి అని అడిగారు. నీ రాకడకు సూచనలేవి అని శిష్యులు అడిగితే యేసు ప్రభువారు, సూచన అలాంటిదే ఉండదు బాబు, ఎలాంటి సూచన లేకుండా అకస్మాత్తుగా నేను ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా నేను వస్తాను అనుకుని మీరు ఎల్లప్పుడూ రెడీగా ఉండడమే మీ బాధ్యత. కానీ సూచనలు నెరవేరుచున్నవి కనుక ఇప్పుడు వస్తాడు, సూచనలు నెరవేరలేదు కనుక ఇప్పుడు రాడు అని అనుకోవడం మీ పని కాదు. సూచనల కొరకు అడగకండి, ఎదురు చూడకండి, ఎక్స్పెక్ట్ చేయకండి. నా రెండవ రాకడకు నేను ఎత్తబడింది మొదలుకొని, ఆరోహణమైంది మొదలుకొని మరుక్షణం నుండి ఏ క్షణమైనా నేను రావచ్చని మీరు ఎదురు చూస్తూనే ఉండాలి అని ప్రభు చెప్పలేదు. నీ రాకడకు సూచనలేవి అంటే సూచనలు స్పష్టంగా చెప్పాడు. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, కొన్ని సూచనలు చెప్పిన తర్వాత ఇవి జరగవలసి ఉన్నది కానీ అంతము వెంటనే రాదు అని కూడా ప్రభు చెప్పారు. మత్తయి సువార్త 24:6 వచనంలో, మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము అప్పుడే రాదు, వెంటనే రాదు. అంటే చాలా సూచనలు, భయంకర సంభవాలు జరగాలి. జరిగినంత మాత్రాన కూడా నా రెండవ రాకడ అప్పుడే వస్తుంది అనుకోకండి, ఇంకా చాలా చాలా జరగాలి. అవన్నీ మీరు జరగడం చూసినప్పుడు అప్పుడు మా ప్రభు దగ్గరగా ఉన్నాడని అప్పుడు అనుకోవాలి. ఇవన్నీ జరగడం చూసినప్పుడు ఆ మాట కూడా ప్రభు చెప్పారు. చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 33వ వచనం. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచునప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి.
ఇవన్నీ జరగడం మీరు చూసినప్పుడు ద్వారం దగ్గర యేసయ్య ఉన్నారని తెలుసుకోవాలి. మరి అవి ఇంకా జరగనప్పుడు ఏమనుకోవాలి? అప్పుడు కూడా ఇంకా దగ్గరే ఉన్నాడు అనుకోవాలా? వాడుతున్న పదజాలానికి, భాషకు ఏమి అర్థం లేదా? ఒక మాట చెప్పినప్పుడు దాని అర్థాన్ని మనం తీసుకోవాలి కదా. ఇవి జరిగినప్పుడు, ఎప్పుడైతే ఈ సంగతులు జరగడం మీరు కళ్ళారా చూస్తారో అప్పుడు యేసయ్య రాకడ బహు సమీపమని, తలుపు దగ్గరే ఆయన ఉన్నాడని మీరు అనుకోవాలి. ఇవి జరగకుండా ఉన్నప్పుడు, అవి జరగడం మీరు కళ్ళారా చూడనప్పుడు ఇంకా కాస్త దూరంగా ఉన్నాడు అనుకోవాలి అని అర్థం. గనుక ప్రియులారా, యేసు రెండవ రాకడ సమయములో మనము జీవిస్తున్నాము గనుక మన పితరుల కంటే, మన తాత ముత్తాతల కంటే ప్రభు రాకడ మనకింకా దగ్గరగా ఉంది, సమీపంగా ఉంది గనుక ప్రభు యొక్క రెండవ రాకడ సత్యాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి, తెలుసుకోవడం అవసరం. ఆయన రాకడ సంభవాలు ఏమిటో, యేసు ప్రభు రాకడ సమయములో ఈ భూలోకంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలుసుకొని మనము సిద్ధంగా ఉండడం చాలా అవసరం ప్రియులారా. ఇవాళ మనం మణిపూర్లో జరుగుతున్నటువంటి ఘోరమైన సంభవాలను గూర్చి చాలా బాధపడుతున్నాము, వేదన పడుతున్నాము. మొత్తం దేశమంతా, లోకమంతా దాని గురించి చర్చించుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. మాట్లాడాల్సిన ప్రభుత్వమే మాట్లాడడం లేదు, ప్రజలందరూ మాట్లాడుతున్నారు. దేశం అట్టుడికిపోతుంది. క్రైస్తవ సమాజం కలిసికట్టుగా ఎదుర్కోవడానికి, మన బాధితులైన సాటి క్రైస్తవులకు సహాయం చేయడానికి, ఇలాంటి దుశ్చర్యలు మళ్ళీ జరగకుండా అరికట్టడానికి తగురీతిగా చర్యలు తీసుకోవడానికి క్రైస్తవ సమాజం కూడా సన్నాహాలు చేస్తూ ఉంది. సరే, ఆ కోర్స్ ఆఫ్ యాక్షన్ అది ఎలా జరగాలో అలా జరుగుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు. ఆ ప్రభు యొక్క కనికరం, ఆయన దయ మనల్ని ఎలా నడిపిస్తాయో అలా మనం ప్రభు ఆలోచన చొప్పున మనం ముందుకు నడుస్తాం. కానీ ఒక విషయం నేను మీకు విన్నవిస్తున్నాను. ఈ శ్రమలు ఇలాగ వస్తాయని యేసయ్య ముందే చెప్పాడు. ఆ విషయం మీకు తెలుసా?
సంఘాల్లో బోధిస్తున్నారా? మీరు బోధకులైతే ప్రసంగ పీఠిక మీద నుండి ఎప్పుడైనా మీరు చెప్పారా క్రైస్తవ సంఘానికి శ్రమలు రాబోతున్నాయని? మీరు చెప్పారు ఎప్పుడైనా? మీరు సాధారణ విశ్వాసులైతే మీరు వెళుతున్న సంఘాల్లో మీ పాస్టర్ గారు ఎప్పుడైనా మీకు చెప్పారా ఇలాంటి శ్రమలు వస్తాయని? నేను చెబుతూ ఉన్నాను 42 సంవత్సరాల నుండి. కంఫర్టబుల్గా మనం జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తూ ప్రశాంతంగా జీవిస్తూ ఎత్తబడడం అనేది కలలోని మాట. అది కళ్ళ అబద్ధం. మనం ఎత్తబడక ముందు ఘోరమైన శ్రమల కొలిమిలో ప్రవేశించాలి. అనేక శ్రమలు అనుభవించి మనము ఆ తర్వాతనే ఎత్తబడతాం తప్ప శ్రమలు రాకుండా ఎత్తబడడం ఉండదు అనే విషయం నేను మొదటి నుంచి చెప్తున్నాను. అలా చెప్పినందుకు నన్ను అందరూ ద్వేషించారు. అసలు నేను పుట్టింది ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘం, IPC, Indian Pentecostal Church of God. మా సంఘ వ్యవస్థాపకుడు అపోస్తలుడు పిఎం శామ్యులయ్య గారు. పిఎం శామ్యులయ్య గారు, పిటి చాకో గారు, కేఈ అబ్రహాం గారు, పిఎం ఫిలిప్ గారు, ఇంకా ఏఎన్ మాథ్యూ గారు, టీకే థామస్ గారు, వీళ్ళంతా కేరళ ప్రదేశం నుండి, మలయాళ దేశం నుండి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ పెంతెకోస్తు సత్యాన్ని వ్యాపింపజేశారు. మాకు పిఎం శామ్యుల్ గారంటే దేవుడు తర్వాత నెక్స్ట్ ప్లేస్ ఆయనదే మా మనస్సులో. ఐపీసీలో ఆయన ఎవరు కూడా పేరు పెట్టి పిలవరు. పెద్దయ్య గారు, పెద్ద పాస్టర్ గారు, పెద్దయ్య గారు అంటాం అంతే. పిఎం శామ్యుల్ గారు అనే పేరు కూడా పలకడానికి భయం, అంత గౌరవం మాకు ఆయన అంటే. పరలోకంలో మాకు దేవుడు ఉన్నాడు, భూమి మీద మాకు పెద్దయ్య గారు, అంత గౌరవం మాకు. పిఎం శామ్యుల్ గారు ప్రకటన గ్రంథ వ్యాఖ్యానము అనే బుక్ రాశారు, ప్రసంగాలు చేశారు. వారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, శ్రమల కాలము క్రైస్తవులకు ఉండదు, అబద్ధ క్రీస్తు వస్తాడు, వాడు ఈ భూలోకాన్ని భయంకరంగా రాక్షసత్వంతో పరిపాలిస్తాడు, ఆ సమయంలో చిత్ర విచిత్రమైన జీవులు వచ్చి భూలోకవాసుల్ని శ్రమ పెడతాయి, తెగుళ్ళు వస్తాయి, రక్తపాతం జరుగుతుంది, కరువులు వస్తాయి. కానీ ఆ భయంకర సంభవాలన్నీ జరగకముందే క్రీస్తు సంఘం, వధువు సంఘం ఎత్తబడుతుంది. పరిశుద్ధులు వెళ్ళిపోతారు పరలోకానికి వెళ్ళిన తరువాత. అప్పుడు ఈ క్రీస్తు విరోధి వస్తాడు, ప్రపంచాన్ని భయానకంగా పరిపాలిస్తాడు. ఇది పిఎం శామ్యులయ్య గారు చెప్పింది. మేము బాల్యం నుండి అదే నేర్చుకున్నాము. నేను సేవలోకి వచ్చాక మొదటి సంవత్సరం అదే ప్రసంగాలు చేశాను. తర్వాత దేవుడు నా నేత్రాలు వెలిగించి నాకు సత్యాన్ని బోధపరిచాడు. సంఘము ఎత్తబడిన తర్వాత శ్రమలు రావడం ఏమిటి? అసలు శ్రమలు వచ్చేదే సంఘం కోసము. శ్రమలు పరిశుద్ధుల కొరకు వస్తున్నాయి తప్ప అవిశ్వాసుల కొరకు కాదు. గనుక మనము శ్రమల కొరకు సిద్ధపడాలి అని చెప్పడం మొదలుపెట్టాను. పెంతెకోస్తు వారందరూ నన్ను ద్వేషించడం మొదలుపెట్టారు. పిఎం శామ్యూల్ గారి కంటే ఓఫీర్ గారికి ఎక్కువ తెలుసా? పెద్దయ్య గారు చెప్పిందే ఈయన అబద్ధం అంటాడా? పెద్దలంటే గౌరవం లేదు, భయం లేదు, భక్తి లేదు, వినయం లేదు, నేనే పెద్ద పండితుడిని అనుకుంటున్నాడు. పిఎం శామ్యూల్ అయ్య గారి వ్యాఖ్యానాన్ని ఈయన తప్పంటాడా అని నన్ను ద్వేషించడం మొదలుపెట్టారు. అయినా సరే దేవుని పాద సన్నిధిలో నేను నేర్చుకున్నటువంటి సత్యాన్ని ఈ 42 సంవత్సరాలు చెబుతూ వచ్చాను. ఒక పిఎం శామ్యూల్ అయ్య గారే కాదు, వారు చెప్పింది ప్రీ ట్రిబ్యులేషన్ ర్యాప్చర్ థియరీ. శ్రమల కాలానికి ముందుగానే సంఘం ఎత్తబడుతుందనే సిద్ధాంతం పిఎం శామ్యూల్ గారు చెప్పారు. మరొక సమకాలీన దైవజనుడు బ్రదర్ భక్త సింగయ్య గారు, వారు కూడా ప్రీ ట్రిబ్యులేషనిస్టే. సంఘం ముందే ఎత్తబడుతుంది, తర్వాత శ్రమలు వస్తాయని భక్త సింగయ్య గారు చెప్పారు. ముంగమూరు దేవదాసయ్య గారు కూడా అదే చెప్పారు. ముందుగానే సంఘం ఎత్తబడుతుంది, తర్వాతనే అబద్ధ క్రీస్తు వస్తాడు అని. దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు కూడా అదే చెప్పారు. బ్రదరన్ పండితులు, బ్యాప్టిస్ట్ బోధకులు, పెంటకోస్టల్స్, కరిస్మాటిక్స్ అందరూ ఒకటే పాట పాడారు. ఏంటంటే శ్రమలు అనేవి మనకు రావు, ముందుగానే మనం వెళ్ళిపోతాము, క్షేమములోనికి, మహిమలోనికి, ఆనంద ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. తర్వాతనే ఈ భూమి మీద కష్టకాలం వస్తుంది. శ్రమల కాలం తప్పించుకోవాలంటే రక్షణ పొందండి, శ్రమల కాలం తప్పించుకోవాలంటే పరిశుద్ధంగా బ్రతకండి అంటూ చెప్పుకొచ్చారు. అసలు పరిశుద్ధుల కొరకే బాబు శ్రమలు వచ్చేదని నేను చెప్తూ వచ్చాను. నన్ను ద్వేషించారు. నన్ను ద్వేషించడానికి కారణం అది. ఇంకా ఏదేదో చెబుతుంటారు కానీ అవన్నీ కుంటి సాకులు. ముఖ్యంగా ఏమిటంటే సిద్ధాంతపరమైన స్పష్టత నాకున్నందుకు నన్ను ద్వేషించారు. హెబ్రోను వారికి పరిశుద్ధాత్మ లేదు, అన్య భాషలు రావు గనుక వాళ్ళు ఎత్తబడరు అనే పెంతెకోస్తు వారి వాదన నేను ఖండించాను. హెబ్రోను వారిలో పరిశుద్ధాత్మ ఉంది, బ్రదరన్ వారిలో పరిశుద్ధాత్మ ఉన్నాడు, బ్యాప్టిస్ట్ వారిలో కూడా, అన్ని డినామినేషన్లు రక్షణ పొందిన వాళ్ళందరిలో పరిశుద్ధాత్మ ఉన్నాడు. ఎవరిని తృణీకరించకూడదని చెప్పినందుకు పెంతెకోస్తు వారికి నేనంటే ఇష్టం లేదు. అన్య భాషలు నేను మాట్లాడతాను, అన్య భాషల వారు ఇంకా కొనసాగుతుంది, 9 కృపావరాలు కొనసాగుతున్నాయి, అవి ఆగిపోయినాయి అని మీరు చెప్పేది తప్పు అని చెప్పినందుకు బ్రదర్న్ వారు, బ్యాప్టిస్ట్ వారు నన్ను ద్వేషించారు. ఒక సత్యం కోసం నిలబడ్డందుకు అందరూ నన్ను ద్వేషిస్తూ వచ్చారు. ప్రియులారా, మరి ఇప్పుడైనా కనీసం గ్రహిస్తారా? సంఘానికి శ్రమల కాలం ముంచుకొస్తోంది. మణిపూర్లో జరగడమే కాదు, అంతకుముందు 8 సంవత్సరాల కిందట వెస్ట్ బెంగాల్లో ఒక క్రిస్టియన్ స్కూల్ మీద దాడి చేశారు. ఉత్తరాఖండ్లో దాడి జరిగింది క్రైస్తవుల మీద. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్లో దాడి జరిగింది. సేమ్ ఇప్పుడు మణిపూర్లో ఎలా చేశారో అలాగే ఛత్తీస్గఢ్లో జరిగింది. అత్యాధునిక ఆయుధాలు తీసుకొని AK-47 లాంటి మెషిన్ గన్స్, అత్యాధునికమైనటువంటి ఆయుధాలను తీసుకొని ఛత్తీస్గఢ్లో కూడా ట్రైబల్స్ మీద దాడి చేశారు. అనేక మందిని చంపారు, అమానుషంగా హింసించారు, చర్చిలు తగలబెట్టేశారు. ప్రియులారా, ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు మనం చూస్తున్నాం, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది. యోగి ఆదిత్యనాథ్ గారు ఆయన వచ్చినప్పటి నుంచి ఎన్ని వందల చర్చిలు కూలగొట్టారు. దాదాపు 600 మంది క్రీస్తు దాసులను, సువార్థికులను, క్రైస్తవ సంఘ కాపరులను నిష్కారణంగా ఏ నేరారోపణ లేకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. చాలామంది బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇంకా కొంతమంది జైళ్ళలో మగ్గుతూనే ఉన్నారు. చాలామంది చంపబడ్డారు ఉత్తరప్రదేశ్లో, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఎన్ని ప్రదేశాలు, ఛత్తీస్గఢ్, ఇవాళ మణిపూర్. ఇలాగే మీరు చూస్తూ చూస్తూ ఊరుకుంటే మొత్తం 29 రాష్ట్రాలకి ఇది వ్యాపిస్తుంది. ఇక్కడైనా, ఇండియాలోనైనా కాదు. కొన్నాళ్ళ కిందట వైరల్ అయింది ఒక వీడియో. అరబ్ దేశాల్లో క్రైస్తవ విశ్వాసులను పెడరెక్కలు వెనక్కి విరిచి మోకాళ్ళ మీద కూర్చో, మోకాళ్ళ మీద మోకరించమని చెప్పి, యేసు ప్రభువును మీరు విడిచిపెడతారా లేదా, తృణీకరిస్తారా లేదా, లేకపోతే తలకాయ నరికేస్తాం అని బెదిరించడం లేదు. యేసయ్య మా రక్షకుడని వాళ్ళు నినాదాలు ఇచ్చారు. వాళ్ళ తలకాయను నరికేశారు. వాళ్ళ తలకాయలు కొబ్బరి బొండాల్లాగా కింద పడి దొల్లుతూ వెళ్ళిపోవడం వీడియో తీసి ఇంటర్నెట్లో సర్క్యులేట్ చేశారు. యేసు రాకడకు ముందు ఏం జరుగుతుందో ఒక ముఖ్యమైన సూచన యేసు ప్రభు వారు చెప్పారు. ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనం, అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరిని ఒకడు అప్పగించి ఒకరిని ఒకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అనేకుల ప్రేమ చల్లారును. ఇవన్నీ మన కళ్ళ ముందు జరగడం చూస్తున్నాం ప్రియులారా. నేను చెప్పేది ఈ రాత్రి రేపు యేసయ్య వస్తాడని కాదు, కానే కాదు. ముందు అబద్ధ క్రీస్తు వస్తాడు. 42 నెలలు వాడు భూలోకమంతటిని పరిపాలిస్తాడు. అంటే 3.5 సంవత్సరాలు వాడు 42 నెలలు భూలోకాన్ని పరిపాలించి పరిశుద్ధులను శ్రమ పెట్టిన తరువాత అప్పుడు కడబోర ధ్వనిస్తుంది, యేసు ప్రభు వారు మధ్యాకాశానికి వస్తారు. అప్పుడు మనం ఎత్తబడతాం. యేసు రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి అనుకునే వాళ్ళు ముందు శ్రమల కొరకు సిద్ధంగా ఉండాలి. యేసు రాకడ కొరకు సిద్ధపడాలంటే ముందు అబద్ధ క్రీస్తుతో యుద్ధం చేయడానికి సిద్ధపడాలి. అదే అసలు సిసలైన రాకడ సిద్ధపాటు. శ్రమలు వస్తాయని చెబితే నన్ను ద్వేషించారు, అబద్ధ ప్రవక్త అన్నారు. మన కళ్ళ ముందు జరుగుతున్న ఇంకెప్పుడు మేలుకుంటారు?
దయచేసి క్రైస్తవ సంఘ నాయకులందరూ మీ బోధ మార్చుకోండి. Pre tribulationism is wrong, utterly wrong. శ్రమలకు ముందు సంఘం ఎత్తబడుతుంది అనడము ఒక అబద్ధ బోధ. విశ్వాసులకు అలాంటి అబద్ధాలు చెప్పకండి. సంఘము శ్రమలకు ముందుగా అది ఎత్తబడేది. 42 నెలలు 3.5 ఏండ్లు అబద్ధ క్రీస్తు పరిపాలించిన తర్వాత ఎత్తబడుతుంది. ఈ లోపుగా మనం అనేక శ్రమలు ఎదుర్కోవాలి. మనం సిద్ధపడాలి. మనం చేయాల్సింది ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు చట్టమును వాడుకోవడానికి మనం సిద్ధపడాలి. అపొస్తలుడైన పౌలు మనకు ఈ విషయంలో మంచి మాదిరి చూపించాడు. అపొస్తలుల కార్యాలు 22వ అధ్యాయము 25వ వచనం, శిక్ష విధింపక ఏ రోమియుడైన మనుష్యుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా అని అడిగాడు. అంటే చట్టాన్ని వాడుకున్నాడు పౌలు భక్తుడు. అవకాశం ఉన్నంత వరకు చట్టాన్ని వాడుకొని మనము క్షేమంగా జీవించటం నేర్చుకోవాలి. చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన అధికారాలు, హక్కులు మనం వాడుకోవాలి. అది కుదరనప్పుడు మనం జ్ఞానయుక్తంగా పాముల వలె వివేకులుగా ఉండి ఈ దాడులను మనం తిప్పికొట్టాలి. మనం మనల్ని మనం కాపాడుకోవాలి. సెల్ఫ్ డిఫెన్స్ ఏర్పాటు చేసుకోవాలి. మరీ తప్పదన్నప్పుడు, ఇంకా తప్పదనుకున్నప్పుడు మనం శ్రమలకు అప్పగించుకోవాలి. హింసలకైనా మరణానికైనా సిద్ధపడాలి. ఈ లోపుగా అంచె దినాల్లో మన మీద మంత్రతంత్ర శక్తుల ప్రయోగం కూడా ఎక్కువ అవుతుంది. End time ministry is deliverance ministry. ఈ చేతబడులు, బాణామతులు, ఈ మంత్రతంత్ర ప్రయోగాలు ఎక్కువైపోతే క్రైస్తవుల మీద ప్రార్థనా శక్తితో వాటిని మనం ఎదుర్కోవాలి. మంత్ర ప్రయోగాలను ప్రార్థనా శక్తితో, యేసు రక్తపు శక్తితో బంధించాలి. చట్టాన్ని ఆశ్రయించాలి. స్వీయ రక్షణ ఏర్పాటు చేసుకోవాలి. మానసికంగా సిద్ధపడాలి. ఉపవాసాలకు అలవాటు కావాలి. చక్కగా భోంచేసి పడుకొని దేవుడు దీవించాడు అనుకోవడం కాదు. ఉపవాసం బాగా సాధన చేయాలి. ఏకాంత ప్రార్థనలో మనం ఎదగాలి. సంఘ ప్రార్థనలో ఇంకా మరీ అధికంగా బలపడాలి. రానున్నది ఇంకా గడ్డు కాలం. మణిపూర్ విషయం చాలా బాధపడుతున్నాను, కానీ బాధతోనే ఒక మాట ప్రకటిస్తున్నాను. మణిపూర్లో జరుగుతున్న సంగతి అది మొదలు కాదు, ఆఖరు కాదు. అంతకు ముందు కూడా జరిగినాయి.
తర్వాత కూడా జరుగుతాయి. మహాశ్రమలు రాబోతున్నాయి. క్రైస్తవ సంఘమా, క్రైస్తవ సమాజమా, సిద్ధపడాలి, సిద్ధపడాలి. శ్రమపడడానికి మానసికంగా సిద్ధపడు. పౌలు మనకు మంచి మాదిరి. ఎన్ని రకాల శ్రమలు పొందాడు. చెరసాల్లో వేయబడ్డాడు, బెత్తాలతో కొట్టబడ్డాడు, నెత్తురు చిందించినాడు. ఆదిమ విశ్వాసులు ఎంతమంది హతసాక్షులైనారు. వాళ్ళు మనకు మాదిరి. ధైర్యం తెచ్చుకుందాం. ప్రభువు కొరకు మనం ప్రాణాలైనా అర్పించడానికి సిద్ధంగా ఉండి అవకాశం ఉన్నంత వరకు ఆత్మలు సంపాదించడంలో దృష్టి పెడదాం. వెళ్ళిపోతామని ఆశ పెట్టుకోకండి. శ్రమలలో ఉండి జయిస్తాం అనే తీర్మానం చేయండి. ఇది ఈనాటికి ప్రభు సందేశం. ప్రభు మనకు అటువంటి ధైర్యమును, అటువంటి విశ్వాసమును, పట్టుదలను అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, మీ రెండవ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ ఆయత్తపరచడానికి ఒక గొప్ప హెచ్చరికగా మణిపూర్ ఉదంతాలను మీరు వాడుకుంటూ నీ వాక్యాన్ని మాకు బోధించినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ వాక్యం మాలో బహుగా ఫలింపచేయండి. మా ప్రభు, ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా ఒక స్టెఫను వలె, ఒక పౌలు వలె సన్నద్ధులై శ్రమల పోరాటములో జయం పొందటానికి ప్రతి ఒక్కరిని కూడా మీరు అభిషేకించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless you.